ప్రేమ తపస్సు మొదటి భాగము. కౌశిక్ రుద్రవర్మ. అతని పేరులోనే ఉంది గొప్ప జ్ఞానం కలవాడని. అలా కొందరికి తెలివి కలవాడిలా, కొందరికి అతను రుద్రుడిలో ఉన్న ప్రళయుడిగా కనపడతాడు, కొందరికి ప్రేమించే వ్యక్తిగా కూడా కనపడతాడు. ఆ వర్మ అని వంశం ఇచ్చిన బిరుదుకి తల ఒగ్గి రుద్రుడిలా గత ఐదు సంవత్సరాలుగా బ్రతుకుతున్నాడు. ఇప్పుడు అతనిలో ప్రేమ అనేది ఏ కోశానా లేదు. వంశ ప్రతిష్టను నిలపటానికి, తండ్రికిచ్చిన మాట నెరవేర్చటానికి ఒక యంత్రంలా తనను తాను మార్చుకొని అతని జీవితంపై అతనికే విరక్తి కలిగినా కానీ ఆయుష్ ఉన్నన్ని రోజులు మనిషి మనిషిగా బ్రతకాలి కనుక బ్రతుకుతున్నాడు ఒక యంత్రంలా. అలా అతను జీవిస్తున్న క్రమంలో అతనిలో అందరికీ ప్రళయ రుద్రుడు కనిపిస్తున్నాడు. రుద్ర అసహనంగా తన క్యాబిన్లోకి వచ్చి టేబుల్ మీద ఉన్న ఫైల్స్ మొత్తం చిందర వందరగా విసిరి కొడుతూ అక్కడ వాల్కి ఉన్న పెద్ద మిర్రర్ ఫ్రేమ్ని కూడా అతని చేతులతో బలంగా కొట్టాడేమో, అది కాస్త బళ్ళున పగిలి రుద్ర చేతికి గాయాన్ని చేసి రక్తం ధారాళంగా కారుతుంది. అయినా కానీ రుద్ర అతని పిరికిడి పంచులు గోడకి ఇంకా తగులుతూనే ఉన్నాయి. రుద్ర ఆఫీస్లోకి రౌద్ర రూపాన్ని ధరించి వస్తున్నప్పుడే రుద్ర ప్రాణ స్నేహితుడు, రుద్రతో పాటు ఆ కంపెనీ వ్యవహారాలు చూస్తున్న ఎండి అయిన రిషి పరుగున వస్తూనే ఉన్నాడు. ఇక్కడ జరగవలసిన విధ్వంసం జరిగిపోయింది. రిషి డోర్ తీసి రుద్రాని చూసిన మరుక్షణం అతని చేతికి అయిన గాయం నుంచి రక్తం ధారాళంగా మోచేతి గుండా కిందికి ప్రవాహమై అక్కడ ఫ్లోర్ని రెడ్ కార్పెట్గా పరిచినట్టుగా అనిపిస్తుంటే రిషి గుండె ఒక్కసారిగా వెయ్యి ముక్కలు అయినది. ప్రాణ స్నేహితుడు గత ఐదు సంవత్సరాలుగా ఎంత వేదన పడుతున్నాడో రుద్ర తల్లిదండ్రులకు కూడా తెలియదు. అతని బరువు భారం అంతా ఒక్క రిషికి మాత్రమే తెలుసు. ఇప్పుడు అతను ఉన్న సిచ్యువేషన్కి రిషి కూడా ఒక కారణమయ్యాడు అని అతను కూడా గత కొంతకాలంగా చాలా వేదన పడుతున్నాడు. స్నేహితుడు మనిషిగా మారతాడు అనుకుని చేయకూడని తప్పు చేశాడు. అతను మనిషిగా మారటమేమో కానీ ఒక యంత్రంలా అయిపోయాడు. అతనికి అతనే తగలబడిపోయే ఒక అగ్నిహోత్రుడుగా తయారయ్యాడు. రిషి కళ్ళ నిండా నీళ్లతో పరుగున రుద్ర దగ్గరికి వచ్చి రుద్ర చేతులు గట్టిగా పట్టుకొని అంతటి బలమైన దేహాన్ని ఆపటం అతని వల్ల కాకపోయినా రిషి కూడా మంచి బలశాలే కనుక ఒడుపుగా అతని చేతులు గట్టిగా పట్టుకొని ఆ రక్తాన్ని తుడుస్తూ మేనేజర్ని గట్టిగా కేక వేసి డాక్టర్ని పిలవమన్నాడు.
రుద్రాని రెస్ట్ రూమ్లో కూర్చోబెట్టి వాటర్ తాపిస్తున్నాడు. రుద్ర రిషిని చూసినప్పుడే అతను ఒక మౌనమునిగా మారిపోయాడు. అందుకే రిషి ఏది చేస్తున్నా కానీ ప్రతిఘటించక మౌనంగా శూన్యంలోకి చూస్తున్నాడు. డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేసి ఒక ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయాడు. రుద్ర నిద్రలోకి జారుకున్నాడు. రిషి రుద్రాన్ని చూస్తూ మౌనంగా సోఫాలో కూర్చొని వారిద్దరి స్నేహం ఎంత అని చెప్తే కొలిచే కొలమానాలు లేదు. ఒకరు బాధలో ఉంటే ఇంకొకరు ఆ బాధను పంచుకుంటూ ఆ భారాన్ని ఇద్దరూ మోశారు. వారిద్దరూ బాధ అయినా సంతోషమైనా ఏదైనా ఒకరికొకరు పంచుకోవటం వారి స్నేహానికి ఒక చిహ్నం. కానీ ఈరోజు రుద్ర మోస్తున్న బరువుని, భారాన్ని రిషి పంచుకోలేకపోతున్నాడు. ఎందుకంటే అతని కష్టం ఏదైనా రిషి తీర్చగలడు, కానీ అతను మనసు భారాన్ని ఎవరు తీర్చగలరు? మోక్ష, మోక్ష, ఎక్కడున్నావే? నీవు లోకంలో లేవు అంటే నా గుండె చప్పుడు నాకు వినిపించదు. నువ్వు ఉన్నావు, కానీ ఎక్కడ ఉన్నావు? నీ క్షేమమే నా ఆయుష్ అని నీకు తెలుసు. నువ్వు క్షేమంగా ఉంటావని తెలుసు. కానీ ఎక్కడే ఎక్కడే ఏ పరిస్థితిలో ఉండి నాకు గత ఐదు సంవత్సరాలుగా కనిపించక ఎక్కడ దాగుడు మూతలు ఆడుతున్నావు? మన ప్రేమ ఏది? మన జీవితము ఏది? నువ్వు పలికిన పలుకులు ఏవి? నా గుండెపై తలపెట్టుకుని నా గుండె చప్పుడు నీ ఆయుష్ అన్నావు. నా గుండె కొట్టుకుంటుంది అంటే నువ్వు బ్రతికే ఉన్నావు. నువ్వు బ్రతికి నన్ను ఎందుకే చంపేస్తున్నావు? ప్రతి క్షణము నాతో ఒక్క ఆడపిల్ల మాట్లాడితేనే అప్పరఖాళీగా ఉండేదానివి. నేను నీ సొంతం, నేను నీ ప్రాణం అన్నదానివి. ఈరోజు నేను మరొకరి సొంతమని నీకు తెలిస్తే అని మోక్షాన్ని కలవరిస్తున్న రుద్రాన్ని చూసిన రిషి భారంగా శ్వాస తీసుకుని, మోక్ష తల్లి, నువ్వు వీడి జీవితంలోకి వస్తేనే వీడికి మోక్షం కలుగుతుందేమో. అందమైన ప్రపంచంలో అద్భుతంగా సాగుతున్న మీ ప్రేమ ఇలా అయిపోవటానికి కారణం ఎవరో తెలియదు, కానీ వీడిని వదిలేసిన నువ్వు ప్రశాంతంగా ఉన్నావు అని నేను అనుకోవటం లేదు. వీడి బాధను చూస్తున్న నేను నీ బాధను అర్థం చేసుకోగలను. ఏదేమైనా మీరు కలిసి బ్రతుకుతారో లేదో కానీ మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని ఉంది అని రిషి మోక్షాన్ని, ఆమెతో ఉన్న బంధాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. రుద్ర తండ్రి రఘునాథ్ వర్మ, తల్లి జానకీదేవి. వారిద్దరి అన్యోన్య దాంపత్యానికి రుద్ర గారాల పట్టి. అతని జీవితంలో అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ పుష్కలంగా ఉండి జీవితానికి ఒక్క సమస్య అంటూ తెలియని వాడిగా పెంచారు. అంత ప్రాణంగా ప్రేమించుకున్న కొడుకు మనసు తల్లిదండ్రులుగా వాళ్ళు గుర్తించకపోవటం వాళ్ళ దౌర్భాగ్యమో లేక విధిరాతనో తెలియదు.
అంతలా రుద్ర కూడా నటిస్తున్నాడు అనుకోవచ్చు. ఆ తల్లికి వేదనంతా కొడుకుకి పెళ్లి చేశాము, రెండు సంవత్సరాలు అవుతుంది, కొడుకు ప్రతిరూపాన్ని చూడాలని ఆత్రం ఎక్కువ. నిత్యం దైవాన్ని పూజించే ఆమె ప్రతిరోజు మెరపెట్టుకున్నది ఒకటే, కొడుక్కి సంతాన భాగ్యం ఇవ్వమని. ఆమె జీవితంలో సంపదకి లోటు లేదు, కీర్తి ప్రతిష్టలకు లోటు లేదు. కొడుక్కి పెళ్లి చేశారు, కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటున్నారు. వాళ్ళకి పిల్లా పాపలు ఉండాలని, మనవళ్ళు మనవరాళ్లతో ఆమె జీవితం ఇట్టే గడిచిపోవాలి అని ప్రతినిత్యం కోరుకుంటూనే ఉంది. అలా ఆమె పూజ ముగించుకొని లేస్తుండగా తన్మయ్ నిండుగా చీర కట్టుకొని తల నిండా పువ్వులు పెట్టుకొని రుద్ర కట్టిన తాలిబొట్టు తాడు దానిపై చాలా బంగారు నగలు వేసుకుని లక్ష్మీదేవిల అత్తగారి కంటికి కనిపించింది. జానకీదేవి గారు లేచి నిలుచోగానే ఆమె కాళ్లకు నమస్కరించింది తన్మయ్. అత్తయ్య గారు, ఈరోజు మీరు చెప్పిన వ్రతం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఎంతో వినయంగా అంటుంది. జానకీదేవి గారు తన్మయిని దగ్గరికి తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, మనం ఏ జన్మలో ఏ పాపం చేశామో డాక్టర్ దగ్గరికి చూపిస్తే మీ ఇద్దరికి ఏ లోపం లేదు అంటున్నారు. మీరిద్దరు చిలకా గోరింకల్లా అన్యోన్యంగా ఉంటున్నారు. అయినా కానీ మన ఇంట్లో ఆ చిన్ని కన్నయ్య ఎందుకు తిరగాడటం లేదు అని బాధగా అనుకొని, పంతులు గారికి ఫోన్ చేశానమ్మా, అన్నీ సిద్ధం చెయ్యి, నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. రఘువర్మ గారి గారు ఎక్కడికో రెడీ అవుతూ జానకీదేవిని చూసి, అమ్మాయి గారికి పూజలు బాగా ఎక్కువ అవుతున్నాయి, ఇంకా నీ లైఫ్లో ఏం తక్కువైంది అని చీరుకోపంగా అన్నాడు. జానకీదేవి కోపంగా రఘువర్మని చూస్తూ, మనిషి జీవితానికి ఐశ్వర్యము, కీర్తి, ప్రతిష్టలు ఒకటే సంతోనిస్తా సంతోషాన్నిస్తాయి అంటే అది మీలాంటి బిజినెస్ మైండ్ ఉన్న వాళ్ళకి ఇస్తాయేమో. మీ దృష్టిలో భార్య అంటే కూడా బిజినెస్ పార్ట్నర్గా అన్ని టైంకు సమకూర్చే మనిషిగా కనిపిస్తుంది. బిడ్డ అంటే మీ కీర్తి ప్రతిష్టలు పెంచేవాడిలా కనిపిస్తాడు. డబ్బుంటే చాలు, కీర్తి ప్రతిష్టలు ఉంటే చాలు అనుకుంటే ఎలాగూ అన్నది. రఘువర్మ జానకీదేవిని వెనక నుంచి హగ్ చేసుకుని, ఏంటి అమ్మాయి గారు నాపై ఈరోజు చిరుగురులాడుతున్నారు? నేను బయట వాళ్ళకి అలా కనిపిస్తాను కానీ నువ్వేం చెప్తే దానికి గంగిరెద్దులా తల ఊపుతూనే ఉన్నాను కదనే అన్నాడు. జానకీదేవి, భర్తగా మీరు నాకు అన్ని సకల సుఖాలు అష్ట అష్టైశ్వర్యాలు ఇచ్చారు. మీ ప్రేమని నేను బలవంతంగా లాక్కున్నాను. మీరు ప్రేమనివ్వకపోతే మీ నుంచి వెళ్ళిపోతాను అని గట్టి పట్టుదలతో ఉన్నాను కనుక సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు దెబ్బతింటాయి అని నా మాట విన్నట్టు ఉంటారు. కానీ మీరు ఒక బండ అని నాకు తెలియదా అని కోపంగా అన్నది. రఘువర్మ, పిచ్చిదాన, నా భార్య బిడ్డలని సుఖంగా ఉంచాలి అనేది కూడా ప్రేమే. ఆ ప్రేమను నువ్వు డబ్బుతో కొలుస్తున్నావు అంతే. అయినా ఎప్పుడు ఉండే వాదులాటే కానీ చెప్పు, ఈ మధ్య పూజలు బాగా చేసి దేవుడికి అంతలా అప్లికేషన్లు ఏం పెడుతున్నావు, మనకేం తక్కువైంది అన్నాడు.
జానకీదేవి మరొక మారు రఘువర్మని కోపంగా చూసి, రుద్రాకి పెళ్ళయి రెండు సంవత్సరాలు కూడా పూర్తి కావస్తుంది. కొడుక్కి ఒక బిడ్డనో కొడుకో పుట్టాలి అని మీ మీసాలు పట్టి లాగుతూ ఉంటే చూడాలి అని నాకు ఆత్రంగా ఉంది. అందుకే ఈ అప్లికేషన్లు అని కాస్త బాధగా అన్నది. రఘువర్మ, అబ్బా పిచ్చిదానా, ఈ జనరేషన్ పిల్లలు ఇప్పుడప్పుడే పిల్లలు ఏమీ కనరు. రుద్రాకి మంచి భవిష్యత్తు ఉంది. నేను సాధించలేనిది ఏదో వాడు సాధిస్తాడు అని నాకు తెలుసు. అయినా ఏమంత వయసు అయిపోయింది, వాళ్ళని కొన్ని రోజులు ఆనందంగా ఉండనివ్వు అన్నాడు. జానకీదేవి, మీ ఆనందానికి వాళ్ళ ఆనందానికి పిల్లలు ఏమీ అడ్డు రారు. కానీ ఈరోజు మీరు దేవుని కోరుకునే కోరిక కూడా నాకు ఇష్టమైనది తీరాలనే ఉండాలి. అది నా ఆర్డర్ అనుకున్నా పర్వాలేదు, మీరేమనుకున్నా పర్వాలేదు అనగానే రఘువర్మ, ఈరోజు రుద్ర లైఫ్ టర్న్ అయ్యే రోజు. వాడు సొంతంగా ఎదగటానికి ఒక డీల్ ఈరోజు వాడి జీవితంలోకి వస్తుంది. ఆ డీల్ సక్సెస్ కావాలి అని కోరుకుంటానే, ఎందుకంటే ఆ డీల్ సక్సెస్ అయితే వాడికి లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోడు. ప్లీజ్ అని బ్రతిమాలుతున్నాడు. జానకీదేవి, ఏమండి, ఆ డీల్ సక్సెస్ అయితే డబ్బు వస్తుంది, కీర్తి వస్తుంది, అవి తినటానికైనా పిల్లలు కావాలి కదా. వచ్చే రోజు ఏమీ తీసుకొని రాలేదు, వెళ్ళే రోజు ఏమీ తీసుకొని పోము. ఎందుకండి ఈ ఆరాటం? ఉన్నన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నామా లేదా? మన అవసరాలకు డబ్బు అందిందా లేదా? మనం సంతోషంగా ఉన్నామా లేదా? ఇది చాలదు. వాడి సక్సెస్ని వాడి భార్యగా తన్మయి కోరుకుంటుంది. కానీ నేను చెప్పినట్టు కోరుకోలేదు అనుకో, ఈ రోజుకు కూడా మీకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోతాను అని కోపంగా అన్నది. రఘువర్మ అసహనంగా చిరుకోపంగా, ముప్పై సంవత్సరాల నుంచి ఇలానే బెదిరిస్తున్నావే, ఏ నువ్వు పోతే నాకు మరొక జీవితం ఉండదా అన్నాడు. జానకీదేవి, మీరు ఇంకొకరి జీవితంలోకి వెళ్ళేది అయితే నేను ముప్పై సంవత్సరాల క్రితం అన్నప్పుడే వెళ్ళిపోయేవారు కదా. అప్పుడు అందంగా ఉన్నారు, వయసులో ఉన్నారు. అప్పటి నుంచి వెళ్ళలేని వారు ఇప్పుడు కవర్ చేసే అందంతో ఏం వెళ్తారు? కానీ నేను చెప్పిన కోరిక మాత్రమే మీరు కోరుకోవాలి అంటూ చీర చెంగు కప్పుకుంటూ వెళ్ళిపోయింది. వెళుతున్న జానకీదేవిని రఘువర్మ చూస్తూ, నా జీవితంలో ఒక భార్య ఒక ప్రేమ అనుకున్నాను. ఆ డెసిషన్ ఎంత తప్పనేది నువ్వు బెదిరించినప్పుడల్లా అనిపిస్తుంది. కానీ మనసులో ఒకసారి ఫిక్స్ అయ్యాక నాకు నేను ఎంత చెప్పుకున్నా కానీ నువ్వే జీవితం అయిపోయావు. అందుకే అన్నిట్లో కింగులా ఉన్న నేను నిన్ను చూడగానే బొంగులా అవుతున్నాను అనుకున్నారు. రఘువర్మ గారు దే దివ్యమానంగా వెలుగుతున్న దీపాలను చూస్తూ దేవుడి గదిలోకి అడుగుపెట్టి నుదుటిన కుంకుమ పెట్టుకుని చేతులు జోడించి మొదటి మొదటగా కొడుకు డీల్ సక్సెస్ కావాలి అని తన మనసులోకి వచ్చింది. కానీ భార్యపై ప్రేమతో ఆమె అతని జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి అది కావాలి ఇది కావాలి అని ఏ రోజు ఒక్క కోరిక కూడా కోరుకోదు. ఎప్పుడైనా ఆమె మనసు బాగా లేనప్పుడు నేను దేవుడికి ఒక మొర పెట్టుకున్నాను, అది నెరవేరాలి అని మీరు కూడా కోరుకోండి అని మాత్రమే అంటుంది.
అది రుద్ర కోసమని అతనికి తెలుసు. ఇప్పుడు ఇద్దరు కూడా రుద్ర భవిష్యత్తుకే ఆలోచిస్తున్నారు. కొడుకు కీర్తి ప్రతిష్టలతో అష్టైశ్వర్యాలతో ఉండాలన్నది తండ్రి కోరిక. అదే కొడుకు సంతోషంతో పిల్లాపాపలతో ప్రశాంతంగా ఉండాలి అన్నది ఆ తల్లి కోరిక. కొడుకు ఎంతలా నటించినా తల్లి కదా, కొడుకు మనసులో చెప్పుకోలేని ఏదో బాధ ఉన్నది. అదేంటో ఆ తల్లికి తెలియదు. ఒక బంధం ముడిపడాలి అంటే ఒక బిడ్డ ఉండాలి. ఆ బిడ్డ వస్తే తన బిడ్డ ప్రశాంతంగా ఉంటాడేమోనని ఆశ ఆ పిచ్చి తల్లికి. అలా భార్య చెప్పినట్టు కోరుకుని కొడుకుకి డీల్ కూడా సక్సెస్ కావాలని మనసారా కోరుకుని అతని పని మీద అతను వెళ్ళాడు. తన్మయ్ సంతాన సౌభాగ్యం కోసం పంతులు గారు చెప్ చేపిస్తున్న పూజను చేస్తుంది. పూజ అనంతరం భక్తి శ్రద్ధలతో ఆ దేవుడితో మా ఇంట ఐశ్వర్యం ఆకాశాన్ని అంటాలి అని కోరుకుంది. రిషి ఈరోజు చాలా ఇంపార్టెంట్ అయిన డీల్ ఉంది, ఆ మీటింగ్కి వెళ్ళాలి అని ముందుగానే అలారం సెట్ చేశాడు. అది కాస్త మోగుతుంది. మేలుకుంటున్న రిషికి రుద్ర సెల్లు కూడా మోగటం వినిపించింది. ఆ సెల్లు వైపు చూస్తున్నాడు. రుద్ర ఒక యంత్రం కదా, ఎంత మగతగా ఎంత మత్తుగా ఉన్నా అతని పని అతను కరెక్ట్గా చేస్తాడు. అందులో అతని సెల్లులో వచ్చే ఏ కాల్ని మిస్ అవ్వడు. ఎందుకనేది అతని మనసుకు తెలుసు. అలా ఆటోమేటిక్గా అతని చెయ్యి సెల్లు మీదికి వెళ్ళింది. అది కాస్త ఆన్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. కౌశి అని తీయని స్వరం. ఆ స్వర శబ్దం అతని చెవుల ద్వారా ద్వారం నుండి గుండెకు చేరి ఆ గుండె చేసే సవ్వడికి అది చేసే నాట్యానికి అతని బాడీ అంతా ఒక్కసారిగా వైబ్రేషన్ మొదలైంది. మోక్ష అన్నాడు. ఆ స్వరం వినటానికి ఐదు సంవత్సరాలు తపించిపోయింది అతని హృదయం. ఆ స్వరం వినటానికే వినగానే అతని పెదవులు పలికే మాటలు మోక్ష, అది ఎంత చిరునవ్వుని సంతరించుకుంటుంది అంటే ఆ ఆనందం ఆ ముఖంలో వెయ్యి కాంతులుగా విరాజిమ్ముతుంటే ఆ వెలుగు రిషిని తాకింది. మోక్ష అనే పదంతోటే ఉలిక్కి పడిన రిషి రుద్ర ముఖంలో ఆనందం చూసి నిజంగా మోక్షానా అని ఆశ్చర్యంగా రుద్రకేసి చూస్తున్నాడు. మోక్ష స్వరం ఏం పలికిందో రుద్ర మనసు ఏమి విన్నదో తెలియదు, కానీ ఎన్నడూ లేని ఉత్తేజం, ఎన్నడూ లేని ఆనందంతో రుద్ర ఒక్కసారిగా లేచి కూర్చుని తన బాడీని చూసుకున్నాడు. అతని షర్టుకి బ్లడ్ మార్క్స్ ఉన్నాయి అని రిషి తీసేయటం వల్ల బనియంతో ఉన్నాడేమో, మామూలుగా అయితే అలాగనే పరుగులు పెట్టాలి అని అతని మనసు ఉరకలు వేస్తుంది. అక్కడ హ్యాంగ్ చేసిన ఒక టీషర్ట్ చేతిలో పట్టుకుని పరుగులు తీస్తుంటే రిషి, అరే ఇప్పుడు మీటింగ్ ఉంది, నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తున్నాడు, అతని కోసం నువ్వు ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావు, అటువంటి కల సాకారం అయ్యే రోజు ఎక్కడికి రా అన్నాడు.
రుద్ర పెదవులపై చిరునవ్వు చెరగటం లేదు. అతని కళ్ళల్లో అంతులేని ఆనందంతో, అది నేను ప్రయత్నించే వస్తే అదృష్టం, ఇది నాకు దేవుడు స్వయంగా ఇచ్చే అదృష్టం. ఏ అదృష్టాన్ని నేను మిస్ చేసుకోను. కానీ ఆ మీటింగ్కి నువ్వు వెళ్తున్నావు, అది నేను చేసే ప్రయత్నం కనుక నైంటీ నైన్ పర్సెంట్ కాదు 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 హండ్రెడ్ బై హండ్రెడ్ అది కూడా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు నా దేవతను చూడబోతున్నాను. మోక్ష నాదే, ఆ డీల్ నాదే అన్నాడు. రిషికి కాస్త అర్థమయ్యి, అరే అవతల మోక్ష ఏ పరిస్థితిలో ఉందో నాకైతే తెలియదు, కానీ నీ లైఫ్లో తన్మయి ఉంది, అది గుర్తుంచుకో అన్నాడు. రుద్ర కోపంగా వెనుకకు తిరిగి రిషిని చూస్తూ, మోక్ష నా కోసం ఉంటే ఈ పుడమిపై పుట్టిన ఏ జీవి మోక్షాన్ని చేరకుండా నన్ను చెయ్యలేదు అనుకుంటూ ఎంత స్పీడుగా వెళ్ళిపోయాడు అంటే, అది అతను ఆనందంతో వెళ్తున్నాడు కదా, ఆ పరుగుని ఆపలేము అన్నట్టుగా అదే స్పీడ్తో కారు కూడా పరిగెడుతుంది. అతని మైస్ మనసులో మైండ్లో ఒక మోక్ష తప్ప అతని చుట్టూ ఏమి జరిగేది కూడా అతను పట్టించుకునే స్థితిలో లేడు. అతని కళ్ళకు ఇప్పుడు మోక్ష కనిపిస్తుంది, అదే ఆనందం. ఆమె రమ్మన్న చోటుకి ఆగ మేఘాల మీద కారు పరిగెడుతుంది. రిషి డీల్ కోసం ఒక మనిషితో మీటింగ్లో కూర్చున్నాడు. అవతల వ్యక్తికి సుమారుగా డెబ్బై సంవత్సరాలుంటాయి. అతను చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. అతనితో రుద్ర గత కొంతకాలంగా కాంటాక్ట్లో ఉంటున్నాడు. రుద్రకి కూడా స్వయంగా అతని రుద్రాని కూడా స్వయంగా అతను ఎప్పుడూ చూడలేదు. ఈరోజు కలుస్తాను అని ఆ పెద్ద ఆయన చెప్పటం, ఆ మీటింగ్ అరేంజ్ చేసుకోవటం జరిగింది. ఆ మీటింగ్ కోసం రుద్ర చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాడు అని ఆ పెద్ద ఆయనకి కూడా తెలుసు. కానీ ఎదురుగా రుద్ర కనిపించకుండా రిషి కనిపిస్తుంటే అతనికి ఏమీ అర్థం కాక మొదటగా కాస్త రిషి మీద ఫైర్ అయ్యాడు. ఎందుకంటే ఒక బిజినెస్ డీల్, అది లైఫ్ టైంకి మా మాట్లాడేటప్పుడు రుద్ర ఇంత నెగ్లెన్సీగా ఉంటాడా? ఇన్ని రోజులు రుద్రాని అతను ఎన్నో రకాలుగా అంచనాలు వేసి రుద్ర సహనాన్ని, తెలివితేటలను పరీక్షించి రుద్ర పట్టుదలని, ఏకాగ్రతను అన్నీ చూసినవాడు ఈరోజు డీల్కు మిస్ అవుతాడు అని ఆ పెద్దాయన అనుకోలేదు. అందుకే అంతలా కోపం చూపిస్తుంటే రిషి ఏమీ చేయలేక చేతులు పిసుకుంటున్నాడు. అలా ఫైర్ అవుతున్న ఆ పెద్దాయన సెల్లు మోగింది. వీడియో కాల్. అది రుద్ర చేస్తున్నాడు. ఆ పెద్దాయనకి ఎక్కడ లేని కోపం వస్తుంది. వయసు అనుభవం ఉన్నవాడు కదా, అందరిలా తొందరపడలేక అదే కోపంతో వీడియో కాల్ ఆన్ చేశాడు. అదేం మాయో తెలియదు, రిషి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు పెద్దాయన ఫేస్ చూసి.
ఇప్పటి వరకు జడివాన కురిపించిన పెద్దాయన ఒక్కసారిగా ప్రశాంతంగా మారుతూ రుద్రతో మాట్లాడుతుంటే రిషి అక్కడ పిచ్చివాడిలా చూస్తున్నాడు. కానీ రుద్ర టాలెంట్ అనేది రిషికి తెలియనిది కాదు. వీడియో కాల్ మాట్లాడకుండానే ఆ పెద్దాయనని ఎలా కూల్ చేసి కూలర్ పెట్టాడబ్బా అని అతనికి అతనే అనుకుంటుంటే రిషి అంతరాత్మ, అరే పిచ్చి సన్నాసి, వాడి మొహంలో నువ్వు చూస్తే నవ్వు చూస్తే ఎంతటి వారైనా అలా పడిపోతారు. నువ్వు టెన్షన్లో వాడి ముఖంలో నవ్వుని గమనించలేదు. మోక్ష అనే ఒక పదంతోనే నీ మనసు మైండ్ స్ట్రక్ అయిపోయి వాడిని అబ్జర్వ్ చేయలేదు. ఆ మోము చూసిన పెద్ద ఆయన అంత ప్రశాంతంగా మారాడు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా రుద్ర రుద్ర కాదు కదా, ఆ పెద్ద ఆయన రుద్రానే చూశాడు. మరి ఈరోజు అతనిలో కౌశిక్ రుద్రే రుద్ర అది మోక్ష కౌశిక్ కనిపించాడేమో అనగానే రిషి పెదవులు కూడా ఒక్కసారిగా విచ్చుకున్నాయి. అంతటి పాజిటివ్ స్మైల్ అందరిలో చేరింది కదా, ఆ డీల్ సక్సెస్ అయింది. రుద్ర మోక్ష చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. అక్కడ అంత ప్రశాంతంగా, అసలు జనసంచారం అంటూ లేదు. నా మోక్ష నా కోసం ఏకాంతంగా మాట్లాడటానికి ఇక్కడికి వచ్చిందా అని అప్పుడు మోక్ష పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తూ మెల్లిగా కారు దిగి చుట్టూ చూస్తున్నాడు. అది ఒక నిర్మానుషమైన ప్రదేశమే కాదు, ఒక అడవి ప్రాంతంలో కూడా అనిపిస్తుంది. రుద్రాకి ఏమీ అర్థం కాక దిక్కులు చూస్తుంటే మోక్ష తీయని స్వరంతో, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ శ్వాసలో నన్ను చేరనివ్వుమా, నీకై తపించే నా గుండె గూటిలో కొలువై ఉండిపొమ్మ అని చాలా సన్నని గొంతుతో తీయగా పాడుతున్న మోక్ష పాట అతని చెవులకు అతని గుండెకు చేరి ఆ విచ్చుకున్న పెదాలే మరింతగా వికసిస్తూ అడుగులు ముందుకు పడుతున్నాయి. ఒక నిర్మానుషమైన ప్రదేశంలో, ఒక అడవి ప్రాంతంలో ఆమె ఏంటి అనే ఆలోచన అతనికి లేదు. ఆ పాటలోని అర్థాలు మాత్రమే అతని మనసుకు చేరుతున్నాయి. మోక్ష తనదే. అతను మరి ఇదేనండి మన కొత్త స్టోరీ. ఈ సిరీస్ త్వర త్వరగా రావాలి అంటే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేయండి. మన పాత స్టోరీస్ కూడా మరొకసారి గుర్తు చేసుకోండి. ఈ స్టోరీ గురించి కామెంట్ కూడా చేయండి. పాత సిరీస్ అన్నీ ఆపేసి కొత్తగా రాస్తున్నాను అనుకుంటున్నారా?
స్టోరీస్ క్రియేట్ చేసి రాయటం నాకు ఇష్టమైన పని. కానీ గత కొంతకాలంగా నా జీవితంలో పెను మార్పులు కొన్ని మీతో చెప్ పంచుకున్నాను, కొన్ని నాలోనే దాచుకున్నాను. నాకు నేను ఎంత మోటివేట్ చేసుకుని మీ ముందుకు రావాలి అన్నా కొంత టైం కూడా నాకు దొరకటం లేదు అని చెప్పటానికి నేను బాధపడుతున్నాను. ఎందుకో ఈ సిరీస్ నా మైండ్లో తట్టినప్పుడు రాయకుండా మనసు ఆగటం లేదు. ఎందుకో మోక్ష లాంటి అమ్మాయి ప్రేమని సమాజం తప్పుగా చిత్రిస్తుంది. పెళ్లి బంధం తప్పు కాదు, ప్రేమ బంధం తప్పు కాదు. రెండు మనసులు ముడిపడని ఏ బంధమైనా వ్యర్థమే. మీరు నాకు సపోర్టుగా ఉంటారు అని కోరుకుంటూ మీ బుజ్జక్క.